ఇతను 100% మీ ఇంట్లో తిరుగుతున్నాడు. అతను ఎవరు? ఎందుకు తిరుగుతున్నాడు? వృశ్చిక రాశి వారికి గుండె జారిపోయే ఒక వార్త. దయచేసి నా మాట వెంటనే విని ఈ వీడియోని చూడండి. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా పండిత్ రఘురామ్ గారు మీకు పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number 7075910313.
వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారి ఇంట్లో ఒక వ్యక్తి అయితే తిరుగుతున్నాడు. ఈ వ్యక్తి ఎవరో వెంటనే తెలుసుకోండి. అయితే మీకు ఒక గుండె జారిపోయే ఒక వార్త కూడా తొందరలోనే వినబోతున్నారు. ఈ వార్త వినడం వల్ల వృశ్చిక రాశి వారు అయితే అల్లకల్లోలమయ్యే పరిస్థితి కూడా కనిపిస్తుంది. దీనివల్ల మాత్రం వృశ్చిక రాశి వారు ఎంతో బాధపడతారు. అసలు అదేంటి, అలానే వృశ్చిక రాశి వారు ఈ సమయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మొదటగా మీ ఇంట్లో తిరిగేటువంటి వ్యక్తి ఎవరో కాదండి, సాక్షాత్తు ఆ పరమశివుడే మీ ఇంట్లో తిరగబోతున్నారు. స్వామివారు మీ మీద అనుగ్రహాన్ని అయితే ఖచ్చితంగా చూపించబోతున్నారు. అయితే ఆ పరమశివుడు మీ ఇంట్లో ఉన్నంతకాలం కూడా మీకు అన్ని విధాల శుభం కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఒక విషయంలో మాత్రం ఒక బాధాకరమైన వార్త అయితే వింటారు. ఇది మొదట్లో మిమ్మల్ని బాధ పెట్టినప్పటికీ కూడా తర్వాత సమయంలో ఆ వార్త వల్ల మీరు అంతగా బాధపడరు. ఏం జరిగినా మన మంచికే అనుకొని వెళ్ళిపోవడం మొదలు పెడతారు. అసలు ఆ వార్త ఏంటి, అలానే వృశ్చిక రాశి వారికి రంగాల వారీగా ఏర్పడే ఫలితాల గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ రాశికి సంబంధించిన వారు వ్యాపార విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇచ్చిపుచ్చుకునే చోట ఎప్పుడూ కూడా ఒక క్రమ పద్ధతిని పాటిస్తూ ఉంటారు. అలానే వ్యాపార పరంగా నిర్ణయాల విషయంలో కూడా స్థిరత్వం అనేది కనిపిస్తుంది. ఎవరైనా ఏదైనా నిర్ణయం చెప్పినా దాన్ని వెంటనే గుడ్డిగా నమ్మేయడం కాకుండా దాని గురించి లోతుగా అధ్యయనం చేస్తారని చెప్పుకోవచ్చు. అయితే చిన్న చిన్న విషయాలు కూడా వీరు పట్టి పట్టి చూస్తారు. కొంతమంది మాత్రం వీరిని చాదస్తంగా భావిస్తారు. కానీ ప్రతి విషయం కూడా వీరికి లోతుగా తెలుసుకోవడం, కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడం ఈ రాశి వారికి ఎంతో ఇష్టం. అయితే ఈ రాశి వారిలో బ్యాలెన్స్డ్ నేచర్ అనేది కూడా మనకు అధికంగానే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. కోపం ఎంతైతే ఉంటుందో ఇతరుల మీద ప్రేమాభిమానాలు కూడా అంతే ఎక్కువగా ఉంటాయి. కానీ తనను ఎవరైనా మోసం చేసినా లేకపోతే నమ్మక ద్రోహం చేసినా అస్సలు విడిచిపెట్టరు. వారికి తగిన గుణపాఠాన్ని అయితే చెప్పాలనుకుంటారు. డబ్బు విషయంలో మాత్రం ఇతరులకి సహాయం చేసే మనస్తత్వం అధికంగానే ఉంటుంది. అయితే ఈ రాశివారు చాలా గోప్యంగా ఉంటారు. ఎప్పుడు కూడా తన రహస్యాలు అయితే ఇతరులకు చెప్పడానికి ఇష్టపడరు. కానీ వీరి యొక్క స్వభావ రీత్యా ఇతరుల విషయాలు తెలుసుకోవాలనుకుంటారు. అయితే ఎవరైనా వీరిని నమ్మి ఏదైనా విషయం చెప్పినా ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని అయితే బయటకు చెప్పరు. ఇతరుల కష్టాలు తెలుసుకుని వాటికి వీలైతే సహాయం చేయడం, లేకపోతే సలహాలు ఇస్తారు.
అవి పాటించడం వల్ల కూడా అవతలి వారి కష్టాలు అయితే తీరుతాయని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఈ మాసంలో ఆర్థిక పరంగా ధనాదాయం బాగానే ఉంటుంది. కానీ వచ్చిన ఆదాయాన్ని సరైన మార్గంలో ఖర్చు పెట్టలేకపోతూ ఉంటారు. చాలా వరకు విందు వినోదాలు, విలాసాలు, అనవసరమైన వస్తువులు అంటే ఇతరులు ఏదైనా కొనుక్కుంటే దానికి మీరు ఆకర్షితులై కొనుక్కోవడం, ఈ విధంగా ఎక్కువ ఖర్చులు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్లు ఎప్పటికప్పుడు చేద్దామనుకుంటారు, కానీ ఏ ఒక సాకులతో వాయిదా వేసుకుంటూనే వస్తారు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య విషయంలో మాత్రం వృశ్చిక రాశి వారు చాలా అనుకూలమైన ఫలితాలు అయితే చూడబోతున్నారు. గత కొంతకాలం నుండి కూడా విద్యార్థులు ఎంత కష్టపడినప్పటికీ అనుకున్నటువంటి ఫలితాలు సాధించలేక ఇబ్బంది పడుతూ వస్తున్నారు. అయితే ఈ సమయంలో మాత్రం ఖచ్చితంగా విద్య విషయంలో మీరు కోరుకున్న విధంగా ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి కావలసిన పత్రాలు మంజూరు అవడం, అలానే ఇతర దేశాలకు వెళ్ళడానికి కావాల్సిన ఆర్థిక సహాయం కూడా లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగ విషయంలో నిరుద్యోగస్తులు అయితే మరికొంతకాలం ఖచ్చితంగా ఎదురు చూడవలసి ఉంటుంది. ఉద్యోగ విషయాల్లో మీరు కంగారు పడకండి. పక్కవారి గురించి ఆలోచించకుండా మీ ప్రయత్నాలు మీరు చేసుకోవడం మంచిది. అలానే కుటుంబం నుండి కూడా వృశ్చిక రాశి వారికి ఉద్యోగ విషయంలో సపోర్ట్ అనేది చాలా అవసరం. కుటుంబ పరంగా మీకు కొంతమంది వ్యక్తులు మీకు వ్యతిరేకంగా ఉండటం వల్ల నిరుత్సాహపడే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో చేస్తున్న వాటిలో స్థిరంగా మీరు వెళ్ళడం మంచిది. మార్పులకు చేసేటువంటి ప్రయత్నాలు కొంచెం అనుకూలించే అవకాశం తక్కువగానే కనిపిస్తుంది. అలానే ఎవరికి కూడా డబ్బు అయితే ఇవ్వవద్దు. కొంతమంది ఉద్యోగాలు ఇప్పిస్తామని డబ్బు అడుగుతారు. ఇటువంటి వాటిలో మీకు మోసం జరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. కెరియర్ విషయంలో అనుకూలత అయితే ఉంటుంది, కానీ కొంచెం కష్టపడవలసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఆరోగ్య పరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యపరంగా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది, కానీ మాస చివరిలో మాత్రం జ్వరం, దగ్గు ఇటువంటి వ్యాధులు అనేవి కొంచెం ఎక్కువగానే ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్త పడండి. అలానే ఈ రాశికి సంబంధించిన వారు మీ ఇంట్లో అయితే సాక్షాత్తు శివయ్య తిరుగుతున్నాడని చెప్పాం కదా. కాబట్టి ఈ సమయంలో మీరు కొన్ని పనులు అయితే చేయవలసి ఉంటుంది. ఖచ్చితంగా ఇంట్లో శివనామస్మరణ అనేది జరిపించుకోవాల్సి ఉంటుంది. వీలైనట్లయితే శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఒక రోజు అభిషేకం చేయించుకోవడం. మీ ఇంటికి ఈ సమయంలో ఎవరైనా దానం కొరకు వస్తే మాత్రం లేదు అనుకుంటే ఖచ్చితంగా దానం చేయండి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకునే అంశం ఏంటంటే మనం ఎవరికైతే దానం చేస్తామో అది మనకి మూడింతలు తిరిగి ఖచ్చితంగా వస్తుంది. అయితే శివయ్య ఉన్న ఇంట్లో కనుక దానం చేయలేనట్లయితే సాక్షాత్తు ఆ శివయ్యకే మీరు దానం చేయకుండా తిరస్కరించినట్టు అవుతుంది. మానవ రూపంలో ఆ శివుడే మీ ఇంటికి అతిథిగా అయితే రాబోతున్నారు. వృశ్చిక రాశివారు ఈ సమయంలో మీరు ఎంతగానో నమ్మినటువంటి ఒక వ్యక్తి అయితే మిమ్మల్ని ఆర్థిక విషయంలో కానీ లేదా కుటుంబ విషయంలో కానీ మోసం చేసే అవకాశం కనిపిస్తుంది.
వీరు చేసేటువంటి మోసం కారణంగా మీరు మానసికంగా మాత్రం ఎంతో కృంగిపోతారని చెప్పుకోవచ్చు. లేదా ప్రేమ విషయాల్లో కూడా మోసం జరిగే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇప్పుడు మీరు ఎంతైతే బాధను అనుభవిస్తారో భవిష్యత్తులో మాత్రం ఏం జరిగినా మన మంచికే, వారు వెళ్ళిపోవడం వల్లే మన జీవితం ఇంకా బాగుందని మీరు భవిష్యత్తులో ఖచ్చితంగా భావిస్తారు. అయితే ఈ సమయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఈ బాధలో కొన్ని ఆవేశపూరిత నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఆధ్యాత్మిక చింతనలో సమయాన్ని గడపడం, అలానే ఇష్టమైన పనిలో సమయాన్ని గడుపుకోవడం మంచిది. మానసికంగా మాత్రం మీరు చాలా దృఢంగా ఉండవలసి ఉంటుంది. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయ పరంగా ఇబ్బందులు పడుతున్నారో వారికి ఈ సమయం నుండి కూడా రాజకీయ పరంగా అనుకూలంగా అయితే ఉండబోతుంది. రాజకీయ విషయాల్లో మీరు కోరుకున్న విధంగా మీరు ఏవైతే పదవులు, స్థానాలు ఆశిస్తున్నారో అవి త్వరలోనే మిమ్మల్ని వచ్చి వరిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో కూడా అవకాశాలకైతే ఎలాంటి కొరత ఉండదు. మంచి మంచి అవకాశాలు అయితే వస్తాయి. కానీ డబ్బు విషయంలో మాత్రం మీకు కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. వంశ పారంపర్యంగా ఏవైనా స్థిరాస్తులకు సంబంధించి వివాదాలు ఉంటే వాటిలో ఖచ్చితంగా ఈ సమయంలో ఆ శివయ్య అనుగ్రహం వల్ల మీకు అనుకూలమైన తీర్పులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలానే గృహం మార్పులు కానీ, గృహం కొనుగోలు కానీ చేసే ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. వివాహ విషయంలో మాత్రం వృశ్చిక రాశి వారు చాలా ఖచ్చితంగా ఉంటారు. తాము ఎలాంటి లక్షణాలు కలిగిన వ్యక్తిని కోరుకుంటారో అటువంటి వారు వచ్చే వరకు కూడా ఆలోచిస్తూ వారు ఉంటారు తప్ప ఎవరినొకరిని చేసుకోవాలని కాంప్రమైజ్ అయ్యే తత్వం అయితే రాశి వారిలో కనిపించదు. జీవిత భాగస్వామి పట్ల మాత్రం అమితమైన ప్రేమాభిమానాలు చూపిస్తారు. ఈ రాశి వారికి అమ్మవారి ఆరాధన అలానే శివయ్య దర్శనం మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.